వెంకటేశ్వరరావు
అంటే మీరు అంటే మేమైతే ఏదో దీని మీద ఏదో చర్చ జరుగుతుందేమో అనుకున్నాం, మీరేమో క్లారిఫికేషన్స్ అన్నారు.
అనుకున్నారా మీరు? మీరు సీనియర్ మెంబర్ ఎలా అనుకున్నారండి?
సార్, మరి తాగే వాళ్ళ కోసం మద్యపానాన్ని అందుబాటులో ఉంచుతున్నామా లేకుంటే తాగడానికి అందుబాటులో ఉంచుతున్నామా అనేది చూసుకున్నట్లయితే ప్రభుత్వ పాలసీ అంటే గతం చూసుకున్నట్లయితే దీన్ని ఒక ఆదాయ వనరుగా ఎక్కడి వరకు వెళ్ళారంటే అయ్య బుడ్డి అమ్మ ఒడి, ఈ డబ్బులతోటి సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పి చాలా నిస్సిగ్గుగా దీని మీద అప్పు తీసుకునే దానికి బిల్లు పెట్టినప్పుడు, చట్టం చేసినప్పుడు మేము పీడిఎఫ్ తరఫున దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాం. ఇలా చెప్పుకోవడానికి కూడా ప్రభుత్వానికి సిగ్గనిపిస్తుందని చెప్పి కూడా మా ఫ్లోర్ లీడర్ ఆ రోజున వ్యాఖ్యానం చేయడం అనేది జరిగింది. ఏదైనా పైకి చెప్పింది ఒకటి, లోగుట్టు ఒకటి. మద్యపాన నిషేధం అని చెప్పి మద్యాన్ని బాగా తాగించి రేట్లు విపరీతంగా పెంచేసి, రేట్లు పెంచితే మద్యం తాగే వాళ్ళ సంఖ్య తగ్గుతుంది అనేటువంటి కొత్త సిద్ధాంతాన్ని గత ప్రభుత్వం తీసుకొచ్చి వ్యవహారం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ రోజున మద్యం చేసే విధ్వంసం ఎక్కడికి వచ్చిందంటే పెద్దోళ్ళు తాగడం, యువకులు తాగడం అక్కడ ఆగిపోలేదు. ఈవేళ మన స్కూల్ ఎడ్యుకేషన్లో హై స్కూల్ పిల్లల దాకా ఈ యొక్క కల్చర్ వచ్చేసిన పరిస్థితి ఉంది. అందువల్ల ఇప్పుడు కొత్త ప్రభుత్వం మద్యానికి సంబంధించినటువంటి నూతన పాలసీ అంటున్నారంటే, అంటే ఒక ఈ శ్వేతపత్రంలో వాళ్ళు చేసినటువంటి విధ్వంసం వల్ల వాళ్ళ కంపెనీలకి, వాళ్ళ సొంత బ్రాండ్లకి ఎలా ఆదాయం పెంచుకున్నారు, రాష్ట్ర ఆదాయానికి ఎలా గండిపడింది అనేటువంటి విశ్లేషణ ఉంది. తర్వాత ఈ మద్యం ద్వారా కుటుంబ హింస కావచ్చు, బయట హింస కావచ్చు, మహిళలు పడే ఇబ్బందులు కావచ్చు, ఇవన్నీ, అలాగే అనారోగ్య సమస్యలు, ఇవన్నీ ఇందుట్లో పేర్కొన్నారు. సరే, ఏమైనప్పుడు కూడా ఒక శ్వేతపత్రాన్ని ప్రవేశపెట్టి కొన్ని నిజాలు ఈ సభ ద్వారా ఈ సమాజానికి చెప్పేటప్పుడు ఈ శ్వేతపత్రం భవిష్యత్తు మద్యం పాలసీ అనేటువంటిది ఇందాక మన అశోక్ చెప్పినట్లుగా బలహీనులు, దీనికి ఎడిక్ట్ కాబడినటువంటి వాళ్ళకి ఏదో ఇక్కడ నిషేధం చేస్తే బయట రాష్ట్రాలను తెచ్చుకుని తాగే పద్ధతి కాకుండా అది అందుబాటులో వాళ్ళు బలహీనులకు అందుబాటులో ఉంచడం, ఎడిక్ట్ అయిన వాళ్ళకి అందుబాటులో ఉంచడం ఒక విషయం అయితే, మద్యాన్ని నూతన తరాలకి ఎడిక్ట్ కాకుండా ఉండేటట్లుగా దీన్ని తగ్గించేటట్లుగా, అలా తగ్గిస్తే మద్యం ద్వారా ఆదాయం తగ్గితే వాళ్ళు రోజువారీ ఆహార పదార్థాలు ఇతర కొనుక్కోవడం ద్వారా ఆ పన్నుల ద్వారా ఆదాయం ఎట్లాగో వచ్చేస్తుంది. అది ఇంకో చోట అది ప్రభుత్వానికి జమ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏమైనా దీన్ని ఒక మద్యానికి ఎంత సమాజం ఎడిక్ట్ అయిందంటే అది ఒక రోగగ్రస్త సమాజంగానే మనం చూడాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఈ కొత్త పాలసీలో దీన్ని రకంగా మనం నియంత్రణ, అదేమి చట్టం ద్వారా చట్టబద్ధంగా లా అండ్ ఆర్డర్ ద్వారా నియంత్రించేది కాదు, నైతికంగా రకంగా సమాజాన్ని ఎడ్యుకేట్ చేయడం ద్వారా దీన్ని నియంత్రించే పద్ధతిలో ప్రభుత్వం ఈ కొత్త పాలసీని రూపొందించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తుంది.
The House is examined.